అండి, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి దసరా నవరాత్రులు అనేవి స్టార్ట్ అయ్యాయి కదా. దసరా నవరాత్రుల్లో దుర్గాదేవి అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేస్తూ ఉంటాము. మన ఇంట్లో ఉన్న అంటే విగ్రహానికి పూజ చేస్తాము. బయట ఎక్కడ గుళ్ళో అయినా మనం కుంకుమ పూజ అయితే దేవికి చేసేటప్పుడు ఈ చిన్నది పాటించినట్లయితే మనకి చాలా చాలా మంచి అయితే జరుగుతుందండి. ఇది చూస్తూ ఉన్నారా? ఇక్కడ కనిపిస్తుంది పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరంతో ఎన్నో పరిహారాలు చేయొచ్చండి. పచ్చకర్పూరం అనేది చాలా శ్రేష్టమైనది, అమ్మవారికి కూడా చాలా ఇష్టం. చూడండి, పచ్చకర్పూరానికి నేను మామూలుగా కర్పూరం కూడా తేడా చూపిస్తున్నాను, రెండు ఎలా ఉందో. పచ్చకర్పూరం అయితే చాలా చాలా స్మెల్ బాగా ఎక్కువ అండి. పచ్చకర్పూరాన్ని అంటే బాగా నలిపేసి కుంకుమలో కలుపుకున్నట్లయితే ఆ కుంకుమని మనం ఎప్పుడూ కూడా అంటే ఈ నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారికి సమర్పించి అంటే మనం పూజ చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేసేటప్పుడు ఈ కర్పూరాన్ని కలిపినట్లయితే చాలా చాలా మంచిదండి. మనకి చాలా మంచి అయితే జరుగుతుంది. అమ్మవారికి కూడా పచ్చకర్పూరం అంటే చాలా చాలా ఇష్టం. శుక్రవారం కదా, నేను అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేయటానికి నేను పచ్చకర్పూరం అయితే కలుపుకుంటున్నాను. బయట నుంచి నాకైతే 5 రూపీస్ కుంకుమ అయితే తీసుకున్నానండి. అది అయితే సరిపోతుంది కదా మనకి, దీనిలో కలుపుకున్నానండి. అయితే నేను నైటే అంతా రెడీ చేసుకున్నాను, ఎందుకంటే తెల్లవారికి పూజ అనేది తొందరగా అవుతుందని. ఈ విధంగా చేసినట్లయితే ఆ దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులు మనకి ఎల్లవేళలా.